Prabhakar garu, Honorable Minister for B C Welfare and Transport and District in Charge Minister.
వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి తెలంగాణ అక్కా చెల్లెలందరికీ రెండు చేతులు జోడించి నమస్కారం చెప్తా ఉన్నాం. మీ అందరి ఆశీర్వచనంతో ఈరోజు మీ ప్రభుత్వంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మార్పు కోరుకున్నారు మహిళలు, మీరు ఓటేస్తేనే ఇలా మేము అధికారంలోకి వచ్చినాం. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే మహిళలకు ప్రత్యేకమైనటువంటి గౌరవం ఇచ్చే విధంగా, ఎక్కడైనా మహిళా శక్తిని గౌరవించే విధంగా ప్రతి కార్యక్రమాన్ని మహాలక్ష్మి రూపంలో చూసుకొని మీ అందరి యొక్క ఆలోచన విధానంతో మీకు ఒక స్వశక్తిని ఇచ్చేటువంటి ఆలోచనతో ఈరోజు మహిళ ఒక పథకాన్ని, ఒక స్వశక్తి విధానాన్ని తీసుకొచ్చి ఈ రోజే కేబినెట్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఆమోదింపజేసుకున్నాం అనేటువంటి మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చినాక నలభై ఎనిమిది గంటల్లో ఆర్టీసీ బస్సుల్లో తెలంగాణ అక్క చెల్లెళ్ళు ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని ఇచ్చాం. ఇప్పటికీ ఇరవై ఐదు కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. మహిళలు సిలిండర్ కావచ్చు, మహిళల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, నిన్ననే భద్రాచలం రామ సన్నిధిలో ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, అన్ని కూడా మహిళల యొక్క నేతృత్వంలో మహిళలను గౌరవిస్తాం, మహిళలను అందరం ఎక్కిస్తాం, మహిళలను కోటీశ్వరులు చేస్తాం, మహిళల యొక్క సార్థకతను సాధికారికతను ఏర్పాటు చేస్తామనే ఆలోచనతో జరుగుతున్న ఈ ప్రభుత్వాన్ని మహిళా తల్లులుగా, తల్లిగా, బిడ్డగా, అక్కగా, చెల్లెగా ఆశీర్వదించమని సందర్భంగా కోరుతూ ఆలస్యమైంది. ఈరోజు జరిగిన అనేక కార్యక్రమాల లోపల మరి ప్రభుత్వం మీ సంక్షేమం కొరకు ఆలోచిస్తూ తీసుకుంటున్నటువంటి అనేక నిర్ణయాలే కాబట్టి పెద్దలు మాట్లాడతారు. ఈ రోజు జరిగిన కార్యక్రమాల్లో మీ పాత్రను దయచేసి ఎక్కడ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక మంత్రి మహిళ కూడా లేకుండే, ఇవాళ ఇద్దరు అక్కలు, మా చీఫ్ సెక్రటరీ గారు మహిళా గారు, అదేవిధంగా అనేక కార్యక్రమాల్లో ప్రతి అంశంలో మహిళను ముందుంచే ఆలోచనతో పోయే విధంగా జరుగుతున్నటువంటి ప్రభుత్వ కార్యక్రమాల్లో మీ ఆశీర్వచనాన్ని, మహాలక్ష్మిల సహకారాన్ని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.